హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు అయితే హెల్దీ ragi java అయితే తయారు చేశానండి. 5 రకాల millets వేసి పిండిని అయితే పట్టించానండి, రాగి పిండిని. సో ఏమేమి వేసానో, ఎలా పట్టించానో చూపిస్తానండి. ఇది చాలా మంచిదండి, పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే ఎవరైనా సరే తాగొచ్చండి. చాలా హెల్దీకి మంచిది. మార్నింగ్ టిఫిన్ చేయకుండా కానీ మనిషికి ఒక గ్లాస్ తాగితే చాలా మంచిదండి. ఓకే అండి, ముందుగా అయితే 1 కిలో రాగులు తీసుకున్నానండి. వాటర్లో బాగా 4-5 సార్లు వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. డస్ట్ అంతా వెళ్ళిపోద్ది, పైన తెల్ల పొట్టులాగా వస్తుందండి రాగుల్లో నుంచి. చూడండి, 4-5 సార్లు కడుగుతున్నా కానీ వాటర్తో పైకి వస్తూనే ఉంటుందండి. వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత రాగులు అయితే ఎర్రగా ఉన్నాయండి, కలర్ఫుల్గా ఉన్నాయి చూడ్డానికి. ఓకే అండి, ఇప్పుడు స్టెయినర్లో వేసుకుందాం, వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. ఓకే అండి, ఇప్పుడైతే ఎండకి ఎండబెట్టుకోవాలండి. ఒక క్లాత్ వేసుకొని క్లాత్ మీద రాగుల్ని బాగా ఎండబెట్టుకోవాలండి. ఓకే అండి, బాగా ఎండిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఏమేమి millets వేసానో చూపిస్తున్నానండి. 1 కప్పు కొర్రలు వేస్తున్నానండి, 1 కప్పు ఓట్స్ వేస్తున్నాను. హెల్త్కి చాలా మంచిదండి అసలు ఇట్లా పట్టించుకొని ragi java చేసుకుంటే. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఒక అరకప్పు అవిసె గింజలు వేస్తున్నాను. ఓకే అండి, ఒక పావు కప్పు బాదం పప్పు వేస్తున్నాను. జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, నేను బాదం పప్పు వేస్తున్నాను. ఓకే, పిండిని అయితే పట్టించుకుని వచ్చానండి. జొన్న పిండి ఆల్రెడీ ఇంట్లో ఉందండి. 1 కప్పు జొన్న పిండిని కలుపుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. హెల్దీ హెల్దీ ragi java.